హరే కృష్ణ! నమస్కారం మిత్రులారా, స్వాగతం మన Bhagavad Gita Yadatadam ఛానల్కి. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం నుండి 16, 17, 18 శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకుందాం. కురుక్షేత్రంలో శంఖధ్వనులు మారుమ్రోగుతున్నాయి. పాండవుల పక్షంలోని మహాయోధులు తమ శంఖాలను బిగ్గరగా ఊదారు. ఈ శంఖధ్వనులు ధర్మపక్షం ఎంత బలంగా ఉందో తెలియజేస్తున్నాయి. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం. 16వ శ్లోకం. సంజయ ఉవాచ. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులం సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకులం సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. తాత్పర్యం: కుంతిపుత్రుడు ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు అతని విజయ శంఖాన్ని, నకులుడు సుఘోష శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పక శంఖాన్ని బిగ్గరగా ఊదారు. ఈ శ్లోకం ద్వారా మనకు ఏమి తెలుస్తుంది? ఇక్కడ ధర్మరాజుకు అనంత విజయం అనే పేరు కలిగిన శంఖము ఉంది. అది ధర్మపక్షం ఎల్లప్పుడూ గెలుస్తుందని సూచిస్తుంది. నకుల సహదేవులు కూడా ధర్మయుద్ధానికి సిద్ధమయ్యారు. శంఖధ్వనుల ద్వారా ధైర్యం, ఉత్సాహం, సంకల్ప బలం పెరుగుతాయి. 17వ శ్లోకం. సంజయ ఉవాచ. కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండి చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాంజితః. కాశ్యశ్చ పరమేశ్వాస శిఖండి చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాంజితః. తాత్పర్యం: కాశీరాజు కాశ్యుడు, గొప్ప ధనుర్ధారి అయిన శిఖండి, ధనుర్విద్యలో నిపుణుడైన ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అపరాజితుడైన సాత్యకుడు వీరు తమ తమ శంఖాలను బిగ్గరగా ఊదారు. పాండవుల బలానికి వారికున్న శక్తివంత మిత్రులు పెద్ద బలంగా ఉన్నారు. ధర్మాన్ని రక్షించేందుకు, శత్రువులను ఎదుర్కొనేందుకు ఎంతో శక్తివంతమైన వ్యక్తులు ఉన్నారు. ఈ యోధులందరూ తమ ధర్మాన్ని నిలబెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. 18వ శ్లోకం. సంజయ ఉవాచ. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రాశ్చ మహాబాహో శంఖాన్ దద్ము పృథక్ పృథక్. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రాశ్చ మహాబాహో శంఖాన్ దద్ము పృథక్ పృథక్.
తాత్పర్యం: ఓ రాజా, ద్రుపదుడు, ద్రౌపదీ కుమారులు, మహాబాహువంతుడు అయిన అభిమన్యుడు వీరు తమ తమ శంఖాలను బిగ్గరగా ఊదారు. ధర్మపక్షాన్ని సమర్థించేందుకు పాండవుల కుటుంబ సభ్యులందరూ సిద్ధంగా ఉన్నారు. అభిమన్యుడు తన తండ్రి అర్జునుని ధైర్యాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ శంఖధ్వనుల తరువాత పాండవుల పటుత్వం, ఆత్మవిశ్వాసం మరింత పెరిగింది. మిత్రులారా, ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయం 16, 17, 18 శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకున్నాం. ఈ శ్లోకాల ద్వారా ధర్మపక్షం ఎంతటి బలంగా ఉందో, యోధులంతా కలిసికట్టుగా ఉన్నారో స్పష్టంగా తెలుసుకున్నాం. ఇలాంటి మరిన్ని మంచి శ్లోకాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు. హరే కృష్ణ.